ఏప్రిల్ 7న విశాఖ కళాకారుల ఉగాది వేడుకలు. జాతీయ అంతర్జాతీయ కళాకారులకు ప్రతిభ పురస్కారాలు. విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 7వ తేదీన ఉగాది ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు సినీ నిర్మాత ఉపకార స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత డాక్టర్ కంచర్ల అచ్యుతారావు పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ విశాఖ నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయి వేదికలపై ప్రతిభ కనబరుస్తున్న కళాకారులను గుర్తించి గౌరవించడం గర్వించదగ్గ విషయమని అన్నారు. సంస్థ అధ్యక్షుడు జనార్దన్ మాట్లాడుతూ డాబా గార్డెన్స్ శ్రీ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ గత ఏడేళ్లుగా సంస్థ ఉగాది వేడుకలను కళాకారుల కుటుంబ సభ్యులతో అత్యంత ఘనంగా నిర్వహిస్తుందని అన్నారు.
సోదరులు శ్రీనుబాబు గారికి, పట్నాయక్ గారికి, అలాగే జనార్దన్ గారికి, అమ్మకి, అలాగే శివజ్యోతి గారు, రామన్రావు గారికి, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, కళాకారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘానికి ప్రతిసారి అంటే ఇయర్లో వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా కళాకారులు అనగానే ఫస్ట్ మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ముందుగా ఉంటుంది. మరి ఆ విధంగానే ఈ యొక్క సంవత్సరంలో కూడా ఈ ఉగాది విశిష్ట కళా ప్రతిభ పురస్కారాలు 2024 ఏవైతే ఉన్నాయో ఇవి మా సంస్థ ద్వారా చేయడం మాకెంతో ఆనందదాయకం. మరి కళలు లేకపోతే ఈరోజు మనకి పబ్లిక్లో ఎవరికి మనో ఉల్లాసం అనేది ఉండదు. మరి అలాంటి కళలను ప్రోత్సహించిన కళాకారుల్ని సన్మానించుకోవడం అనేది అది ఆనవాయితీ. అది మనకందరికి కూడా వాళ్ళు మనకు ఎంతో ఉల్లాసాన్ని ఇచ్చేటప్పుడు సంవత్సరానికి ఒకసారైనా వాళ్ళను మనం సంస్కరించుకోవడం అనేది మన సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి ఈ ఉగాది పురస్కారాలకి ప్రతి చోట కూడా చాలా వాల్యుబుల్ పురస్కారం అది. ఉగాది పురస్కారం అనగానే జర్నలిస్టులు మెయిన్ చేసుకుంటారు. అలాగే మన జర్నలిస్టు సంఘానికి కూడా మేము ఆల్రెడీ ఉగాది పురస్కారాలు కూడా చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కూడా ఆ డేటు అదంతా మీరు ఫిక్స్ చేస్తే దానికి మా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేయడానికి కూడా మేము ఇప్పుడు ముందుంటామని మనం చేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పేరు పేరున వచ్చి మీ యొక్క ఆశీర్వాదాలు ఆ కళాకారులకు ఇవ్వాలని, మా యొక్క సంస్థకి ఇవ్వాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జరగబోతున్నటువంటి ఉగాది పురస్కారాల యొక్క అవార్డులు సందర్భంగా అవార్డులు పొందినటువంటి వారు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. అదే కాకుండా ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారు ప్రతి సంవత్సరం ఉగాది విశిష్ట కళా ప్రతిభా పురస్కారాలు ఈ సంవత్సరం 2024 ప్రధానోత్సవం సందర్భంగా అందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ కొత్త వారిని పాత వారిని కూడా అనేక విధాల అనేక కోణాల్లో ముందుకు తీసుకెళ్తూ ప్రోత్సాహాలు ఇస్తూ వాళ్ళ కళల వృద్ధి కోసం ఎంతో తోడ్పడుతున్నటువంటి విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షుడు గారికి, ఉపాధ్యక్షులకు అందరికీ కూడా మేము ప్రజాపిత బ్రహ్మకుమారీస్ నుంచి విశిష్టమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నామండి. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గంటల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, రమణమూర్తి గారికి, ఆ కళ.
ముందుగా పాత్రికేయులకి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాం. విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం గత 10 సంవత్సరములుగా ప్రతి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి విశిష్ట రంగాల నుండి విశిష్టమైన వ్యక్తుల్ని ఒక సెలక్షన్ కమిటీ పెట్టి వాటి ద్వారా కళాకారుల్ని సెలెక్ట్ చేసుకొని ఈ ఉగాది పురస్కారాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి అందులో భాగంగా మరి ఈ నెల 7వ తారీఖున మన అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో సాయంత్రం 6 గంటల నుండి ఈ ఎవరైతే ఈ ఉగాది పురస్కారాలకు ఎలిజిబిలిటీ ఉన్నారో, సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వచ్చినటువంటి అతిథుల చేతుల మీదుగా ఉగాది పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఉపకార వేతన చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కంచర్ల అచ్యుతరావు గారు, మన గంట గౌరవ అధ్యక్షులు కళాకారుల సంఘం గంటల శ్రీనుబాబు గారు తదితర అతిథుల చేతుల మీదుగా ఈ అవార్డులు ప్రదానోత్సవం జరుగుతుంది. కాబట్టి మీరు పాత్రికేయుల ద్వారా, మీడియా ద్వారా ఈ వార్తని, ఈ కార్యక్రమానికి ప్రజలకి చేరువ చేయడంలో మీ వంతు సహకారం అందించాలని విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం తరపు నుండి కోరుకుంటూ మరలా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కన్నం వెంకటరమణారావు.
విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మరి ఈరోజు మా ఆహ్వానం మన్నించి ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా విశాఖ కళాకారుల సంఘం తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఉగాది పురస్కారంలో భాగంగా ఈ సంవత్సరం కూడా ఉగాది పురస్కారాలు చేస్తున్నాం. అందు నిమిత్తం కొంతమంది కళాకారులు తీసుకున్న వాళ్ళందరూ కూడా కళాకారులందరూ కూడా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి ప్రముఖ సినీ నిర్మాత అలాగే ఉపకార్ ట్రస్ట్ గ్రూప్ ఆఫ్ అధినేత శ్రీ కంచర్ల అచ్యుతరావు గారికి, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి అన్నయ్య గంట శ్రీనుబాబు గారికి, పెద్దలందరికీ కూడా, అలాగే నాగరాజ పట్నాయక్ గారికి, పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నెల 7వ తేదీన అల్లూరు విజ్ఞాన కేంద్రంలో సాయంత్రం 5 గంటలకు.
మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ నెల 7వ తారీఖుని విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఘనాపాటైన కళాకారులు ఎంపిక చేసుకోవడం జరిగింది కమిటీ ద్వారా. వీళ్ళందరూ కూడా నంది అవార్డు గ్రహీతలు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు, ఇలాంటి ఎన్నో అవార్డు గ్రహీతలు అందుకున్న వాళ్ళకి మాత్రమే మా సంస్థ ద్వారా ఈ ఉగాది పురస్కారం ఇవ్వడం జరుగుతుంది. దీనికి మన ఉపకార సంస్థ ద్వారా, స్వచ్ఛంద సంస్థ ద్వారా మాకు కాస్త సహాయ సహకారాలు అందిస్తున్నారు. మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు లేకపోయినా సరే మన శ్రీనుబాబు గారు, అలాగే నాగరాజ పట్నాయక్ గారు, ఇలా కొంతమంది వ్యక్తులతో కలిపి మాకు అవకాశాలు అంటే సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇది ఒక మన కాళీ జనార్దన కొంతమంది వ్యక్తుల ద్వారా ఈ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఇప్పటికి 10 సంవత్సరాలు బట్టి మా సొంత ఖర్చులతో, అంటే ఎవరైనా విఐపీల ద్వారా మాకు ఇచ్చిన నిధులతోటే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ మాకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి ఏ పైసా కూడా మాకు అందట్లేదు. దయచేసి మీడియా మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని గవర్నమెంట్ తెలియజేస్తారని, మీ విలేకరులు అవ్వండి, పేపర్లు అవ్వండి, మీడియా అవ్వండి, ఏ ద్వారా అయినా సరే ఈ విషయాన్ని గవర్నమెంట్ తెలియజేస్తారని, మా కళాకారులకి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేయడానికి కాళీ జనార్దన్ ముందుకు వచ్చి ప్రతి ఏటా కూడా అవసరమైతే తన సొంత డబ్బులతో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నారు. దీనికి వెన్నంటుంటూ నాగరాజ్ పట్నాయక్ గారు, శ్రీనుబాబు గారు మాకెంతో చేయూతనిచ్చి ముందుకు మేము ఉన్నామంటూ మా వెనకాత నుండి ఈ కార్యక్రమం అంతా చేయూతనిస్తున్నారు. వాళ్ళిద్దరికీ కూడా మా కళాకారులందరి తరఫున శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నమస్తే.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఆదివారం ఈ నెల 7వ తేదీన సింకా గ్రాండ్లో ఉదయం 9 గంటల నుంచి కూడా జర్నలిస్టుల ఉగాది సంబరాలు ప్రారంభం కానున్నాయి. ఆ రోజు ఉదయం 9 గంటలకు అల్పాహారంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కల్చరల్ ప్రోగ్రామ్స్, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత కవి సమ్మేళనం, పంచాంగ శ్రవణం, మరి కొంతమంది సీనియర్ జర్నలిస్టులకు సత్కారం, అదేవిధంగా అతిథుల ప్రసంగాలు కూడా ఉంటాయి. మరి అదేవిధంగా ప్రత్యేక ఆకర్షణగా లక్కీ డిప్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటూ పంచాంగాన్ని స్వీకరించి అదేవిధంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విందు భోజనాన్ని కూడా స్వీకరించాల్సిందిగా ప్రత్యేకంగా రాష్ట్ర కార్యదర్శిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. పేరుకి యూనియన్ అయినప్పటికీ కూడా ఇటు మిగతా యూనియన్లను కూడా అందరినీ ఆహ్వానించాం గౌరవంగా. ఉగాది పర్వదినం అందరికీ కూడా ఈ ఏదైతే నూతన సంవత్సరం ఉందో అందరికీ కూడా కలిసి రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమైన జీవన విధానం గడపాలి, అందరూ సంతోషంగా ఉండాలన్నదే మా లక్ష్యం. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం విందు భోజనం వరకు జరిగే ఈ కార్యక్రమాలు అందరినీ కూడా జయప్రదం చేయాలి. దీనికి ప్రత్యేకంగా ఎవరు కూడా దీనికి స్పాన్సర్స్ కానీ ఇతరత్ర ఏముండదు. ఇది జర్నలిస్టుల ఆత్మాభిమానం దెబ్బతినకుండా నేనే కొంత అమౌంట్ పెట్టి మిగతావి ఒకే ఒక ఆయన ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా ఏర్పాటు చేయడానికి. ఆయన కూడా ఒక 50,000 రూపాయలు సాయం చేశారు. ప్రత్యేకంగా పారదర్శకంగా చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి లక్ష్యంతోనే మీకు వివరాలు ఏర్పాటు చేశాం. కాబట్టి ఎప్పుడు మాదిరిగా ఉగాది సంబరాలను జయప్రదం చేయాలని శంకాగ్రాండ్లో శ్రీకన్య థియేటర్ దగ్గర ఉంటుంది. ఉదయం 9 గంటలు మీ కుటుంబ సభ్యులతో రండి, మధ్యాహ్నం 2 వరకు ఉండి విందు భోజనం ఆరగిచ్చి వెళ్ళండి. ఒక నూతన ఉగాది సంవత్సరంలో ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబానికి కూడా ఒక బహుమతి ఇవ్వాలని కూడా నిర్ణయించాం. మరి మన కుటుంబానికి సంబంధించి మహిళలే ప్రత్యేకం, మనకి స్త్రీమూర్తి ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక చీర అందజేయడం జరుగుతుంది. దానికి నా వంతుగా నేనే వాటిని అన్నింటిని సమకూర్చాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ మధ్య జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి కూడా మీకు ఒక విషయం చెప్పాలి. మన రాత్రి ఒక ప్రధాన మీడియా మీద కొంతమంది దౌర్జన్యానికి దిగారు. అయితే విషయం తెలిసేసరికి జర్నలిస్టులు అందరూ కూడా బాగా రియాక్ట్ అయ్యారు. అయితే వారు స్వచ్ఛందంగా లేదు ఇది మా యాజమాన్య పరంగా చూసుకుంటామని చెప్పారు. ఏదేమైనా సరే జర్నలిస్టుల మీద దాడులు సరికాదు. మీకు మరీ మరీ చెప్తున్నా, ఇంకోసారి దాడులకు కానీ ఎక్కడైనా తెగబడితే మేము కూడా స్వచ్ఛందంగా తర్వాత ఇంతవరకు కూడా మాలో మంచితనాన్ని చూశారు. తర్వాత మరి మాలో ఉన్న ఏంటి సెకండ్ అనేది కూడా మీరు చూస్తారు. దాడులు చేయడం అనేది మంచిది కాదు. మీకు నచ్చకపోతే ప్రజాస్వామ్యంలో అనేక రకాల పద్ధతులు ఉన్నాయి. మీరు లీగల్గా వెళ్ళండి, లేకపోతే ఖండనివ్వండి, లేకపోతే మీరు ఎవరైనా ఆ యాజమాన్యాలతో మాట్లాడి ఆయన మీద కంప్లైంట్ చేయండి తప్ప మీరు అర్ధరాత్రి పూట అపరాత్రి పూట దాడులు చేస్తే జర్నలిస్టులు ఏమీ పిరికి వాళ్ళు కాదు, జర్నలిస్టులకి ఏమీ మౌనమేమీ ఇది కాదు. కాకపోతే సమాజంలో బాధ్యతగా ఉన్న జర్నలిస్టులు ఏదైనా సరే చట్టాన్ని తమ చేతుల్లో తీసుకోకూడదనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతో ఉన్నారు. జర్నలిస్టుల మీద జరిగిన దాడులను ఖండిస్తున్నాం. వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో మాకు వివరాలు తెలియజేయలేదు. అలా వివరాలు తెలిసినట్లయితే తప్పకుండా వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేమే కోరుతాం. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఏ పార్టీ వారికైనా సరే జర్నలిస్టుల మీద దాడులు సరికాదు. జర్నలిస్టులు అనేవాళ్ళు ఒక ఉద్యోగస్తులు మాత్రమే, ఈ సమాజాన్ని నడిపించే సమితులు మాత్రమే. జర్నలిస్టులు అనేది మీకు మాకు ప్రత్యేకంగా విరోధమే ఉండదు. మా డ్యూటీలో మా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా మీదే. మీరు ఇన్వైట్ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీ కార్యకర్తలను రెచ్చగొట్టడమో లేకపోతే వాళ్ళ ద్వారా ఇబ్బంది పెట్టడమో పరోక్షంగా మంచిది కాదు. ఎప్పటికైనా మీకు చెప్తున్నాం, అటువంటి కవ్వింపు చర్యలు కానీ దాడులు కానీ అటువంటివి ఏవి భవిష్యత్తులో ఉండకూడదని. మీరు ఏ విధంగా అయితే ఎన్నికలకు వెళ్తున్నారో అందరూ కలిసి ఎన్నికలకు వెళ్ళండి. జర్నలిస్టుల సహకారం లేకపోతే మీరు ఎక్కడికైనా మీరు చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలిసే అవకాశం లేదు. కాబట్టి ఎక్కడైనా భవిష్యత్తులో అయినా సరే జర్నలిస్టుల్ని గౌరవించండి, వారి ప్రేమాభిమానాలు పొందండి. ఇది మేము నేషనల్ జర్నలిస్ట్ అలయన్స్ తరఫున, ప్రత్యేకంగా జాతీయ జర్నలిస్టుల సంఘం తరఫున నేను వారిపై జరిగిన దాడులను పూర్తి స్థాయిలో ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.